ఈరోజు నీటితో నీటి ఆవిష్కత తెలుపుతూ ఒక చిన్న గేయం. మనం మన నిత్య జీవితంలో నీటిని చాలా యూజ్ చేసుకుంటాం, కానీ మన నిత్య జీవితంలో ఆ నీటి పైన ఎక్కువ ఆధారపడి ఉండే వాళ్ళే మన రైతులు. మనకు ఎల్లప్పుడూ ఆహారం అందించే మన రైతులందరికీ ఒకసారి జై జవాన్ జై కిసాన్ అనుకుంటూ ఈ నీటి గేయం. ఆ ఓ ఆ ఓ
కూర్చుంటామా అమ్మ?
ఓ నీటి చుక్కమ్మ నీ జాడ ఏడమ్మా, నువ్వు లేక నేల తల్లి గుండె ఆరిపోయిందమ్మా, నువ్వు రాక పల్లె తల్లి తల్లడిల్లిపోతుందమ్మా, ఓ నీటి చుక్కమ్మ.
వాటర్ బాటిల్ కావాలి ఇప్పుడు.
వర్రెలు వాగులన్నీ చెరువులు కుంటలన్నీ నెరలై నోర్లు తెరిచి నీ రాకకు చూస్తున్నాయి.
ఎవరి దగ్గర అడుగుదాం?
పచ్చని అడవి తల్లి మచ్చుకైన కానరాదే, పశులు పక్షులన్నీ దుబ్బకై నేల కొరిగే, అలిగిన ఆకాశం అలికిడి లేదాయి, నలిగిన ప్రకృతి కల మెందేసిన తప్పిదమాయే. నీటి చుక్కమ్మ నీ జాడ ఏడమ్మా, నువ్వు లేక నేల తల్లి తల్లడిల్లిపోతుందమ్మా, నువ్వు రాక పల్లె తల్లి తల్లడిల్లిపోతుందమ్మా, ఓ నీటి చుక్కమ్మ. దుక్కి దున్నే రైతులంతా నిదికే చూస్తున్నారు, నువ్వు లేక నాగలి కర్రు నడవనట్టు మొండికేసే, చెరువులు తెరబాటి కనుమరుగే చేసి నెలమ్మ ఎదను గుచ్చి పొరుబావులు త్రవ్వి, ఎంత తోడిన గాని చుక్కనీరు రాదాయి, తడరిన గొంతుకకు తొలకరి వైరావే.
కూర్చున్నాక చేస్తారు మనని.
ఓ నీటి చుక్కమ్మ నీ జాడ ఏడమ్మా, నువ్వు లేక నేల తల్లి తల్లడిల్లిపోతుందమ్మా, నువ్వు రాక పల్లె తల్లి తల్లడిల్లిపోతుందమ్మా, ఓ నీటి చుక్కమ్మ. ఇకనైనా మేలుకొని నీటి.
నిలువ చేసి ఇంటికో ఇంకుడు గుంతను బాధ్యతగా నిర్మించి పడుకున్న వృధా నీరు కురిసే వర్షపు చుక్కను బొట్టు బొట్టు వడిసి పట్టి భవితకు పంచిపెట్టి పొదుపుగా నీటిని వినియోగించుకుందాం. రేపటి తరానికి కానుకగివ్వాలి. ఓ నీటి చుక్కమ్మ నీ జాడ ఏడమ్మా, నువ్వు లేక నేల తల్లి తల్లడిల్లిపోతుందమ్మా, నువ్వు రక పల్లె తల్లి తల్లడిల్లిపోతుందమ్మా.
పట్టుకో. వర్షం పడుతుంది.
ఓ నీటి చుక్కమ్మ,
వాటర్ బాటిల్ పెట్టేసి వెళ్తానేమో.
ఓ నీటి చుక్కమ్మ, ఓ నీటి చుక్కమ్మ, జల్లులై రావమ్మ, ఎండిన మా కర్షక హృదయాలో అమ్మ, ఎండిన మా కర్షక హృదయాలోయమ్మ, వెలుగు నింపాలమ్మ, వెలుగు నింపాలమ్మ, జల్లులై రావాలమ్మ, జల్లులై కురవాలమ్మ.
ఆగా ఎల్లో కుర్తా వేసుకొని చూడు, సార్ దగ్గర వాటర్ బాటిల్ ఉంది. ఎవరికన్నా వాటర్ బాటిల్ పోదాం ఆగు.
ఈ అవకాశం ఇచ్చిన కళా ఉత్సవ కమిటీకి మరియు న్యాయవాదుల.